మంచిగా క్రష్ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ మనకి అలాగే ఫ్లెక్సిబుల్ కూడా అవుతుంది కంప్లీట్ గా శారీ అంతా. టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ ఈక్వల్ బోర్డర్స్ ఉంటుంది. శారీ అంతా ఇక్కడ ఇది ఉంది చూసారా, కంప్లీట్లీ వీవింగ్ అండి. అండ్ ఈ శారీ రేంజ్ వచ్చేసరికి మీకు బిలో 900 లో వచ్చేస్తుందండి. సో ఇదే రేంజ్ అండి. ఇక్కడైతే మీకు 2200 బిలోలో వచ్చేస్తుంది. మొత్తం ఇదంతా మీకు రియల్ స్టోన్ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం కట్ వర్క్ లా వచ్చి ప్లస్ మనకి డిజిటల్ ప్రింట్ విత్ కలంకారీ స్టైల్లో డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. కూడా రేంజ్ వచ్చేసరికి మీకు బిలో 1000 లో కంప్యూటర్ వర్క్ ఉంటుంది చూసారా, హ్యాండ్ వర్క్ మీద మిషన్ తో ఎట్లా చేస్తే వస్తుందో ఇదంతా అట్లాంటి వర్క్ అండి. టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్ తో పాటు చిన్న టెంపుల్ అండ్ టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఉంటాయి, జరీ బోర్డర్స్. ప్లస్ మనకి ఆ ప్రింట్ మీద మళ్ళీ ఇదంతా వర్క్ అండి, యాప్లిక్ వర్క్ అంటారు. సో అట్లాంటి కాంబినేషన్ లో వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక న్యూ షాప్ దగ్గర నుంచి బెస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను శారీస్లో అనమాట. ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే ఉన్నామండి దిల్సుఖ్ నగర్లోని అంజలి శారీ సెంటర్లో అనమాట. ఇది మనకి ఈ స్టోర్ వచ్చేసరికి కంప్లీట్గా దిల్సుఖ్ నగర్లోనే ఫస్ట్ శారీ షాప్ అని చెప్పాలి. 30 years plus shop అండి ఈ షాప్ అయితే, అంటే అంత ఓల్డెస్ట్ అండ్ అలాగే కస్టమర్స్కి చాలా మంచి ట్రస్టెడ్ షాప్ అనమాట. ఇక్కడ మీకు ఈ షాప్లో డైలీ వేర్ దొరుకుతుంది అండ్ అలాగే పెద్దవాళ్ళకి కాటన్ శారీస్ కావాలనుకున్న వెంకటగిరి, గద్వాల్, పోచంపల్లి ప్యూర్ pattu sarees అండ్ అలాగే trendy fancy collections, work sarees అన్ని కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు హోల్సేల్ గా వీళ్ళు స్టాక్ అయితే సప్లై చేస్తున్నారండి. కంప్లీట్ గా ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు, ఎందుకంటే సో రీసెలర్స్ కి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ప్రైజెస్ అనేవి రివీల్ చేయట్లేదు. జస్ట్ అంటే మీకు ఈ రోజు వీడియోలో 3000 బిలో వెరైటీస్ వరకు అన్ని కూడా చూపిస్తున్నాము. ఏదన్నా ప్రైస్ డీటెయిల్స్ కావాలనుకుంటే జస్ట్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వాళ్ళకి ప్రైస్ డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తారు. అండ్ ఇంకోటి హోల్సేల్ అన్నా కూడా మినిమం బిల్లింగ్ ఏం లేదండి. సింగిల్ సెట్ మీకు నచ్చినా కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒక్కసారి వాళ్ళకి మీరు కాంటాక్ట్ చేస్తే క్లియర్గా మెన్షన్ చేస్తారు. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి దిల్సుఖ్ నగర్లో మెట్రో స్టేషన్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి అంజలి శారీ సెంటర్. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేసేస్తాను. ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారు?
ఇది క్రష్ శారీ. ఇది
ఫ్యాన్సీ క్రష్ వెరైటీ. ఓకే అండి. సో ఇది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి శారీ మొత్తం కాంబినేషన్ చూసుకుంటే మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. మంచిగా క్రష్ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. ఫ్యాన్సీ అన్నమాట, కొంచెం బెనారస్ ఐటమ్స్ అనుకుంటాం కదా, దాంట్లోనే క్రష్ ఐటము. ఇదంతా వీవింగ్ జరీ ఐటమ్ అండి, వీవింగ్ బుట్టా కూడా వస్తుంది. అండ్ మనకి రిచ్ పళ్ళు, షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఈ విధంగా చిట్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా బ్రొకెట్ స్టైల్ వచ్చి బ్లౌజ్ కి కూడా వీవింగ్ కాన్సెప్ట్ అయితే ఉంటది. ఇందులో ఒకసారి కలర్స్ చూపిస్తారా మరి? సో కలర్స్ కూడా చూసుకుంటే ఈ విధంగా ఉంటాయండి. మంచి పింక్ కలర్ అండ్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ విధంగా మాస్టర్ కొంచెం ఎల్లో వస్తుంది, రత్నావళి కలర్. ఈ విధంగా మనకి సెట్లో వచ్చేసరికి 5 to 6 colour combination set అయితే వస్తుంది. ప్రైస్ డీటెయిల్ కావాలి అనుకుంటే జస్ట్ ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీయండి. మీకు శాంపిల్గా చెప్తున్నాను, 1000 బిలోలో వచ్చేస్తుంది వెరైటీ.
సెకండ్ వచ్చేసి tissue crush sari.
Tissue crush వెరైటీయా? అచ్చా, okay. So tissue crush with digital print combination అండి. శారీ మొత్తం కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ చూడొచ్చు, ఇదైతే పళ్ళు పాటు వస్తుంది అనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిజిటల్ ప్రింటే మీకు చిన్న ఫ్లవర్ డిజైన్ ఉంటుంది అనమాట. అండ్ శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ మనకి అలాగే ఫ్లెక్సిబుల్ కూడా అవుతుంది. కంప్లీట్గా శారీ అంతా కూడా digital print, light crush, two sides కూడా జరీ బార్డర్ కాంబినేషన్ అయితే చాలా చాలా క్లాసీ ఉంది. ఇందులో కలర్స్ కూడా చూపిస్తారండి ఒకసారి మన కలర్ కాంబినేషన్స్. సో ఈ విధంగా ఉంటది అనమాట. కలర్స్ కూడా చూడొచ్చు, ఇట్లా వస్తుందండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. టిష్యూ అనగానే మనకి ఆల్మోస్ట్ కొంచెం ఇట్లా మీకు డిఫరెంట్ షేడ్సే ఉంటాయి కాబట్టి మీకు ఇట్లానే ఉంటుంది అనమాట. అంటే ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి మీకు ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతాయండి. మొత్తము బోర్డర్స్ ఇట్లా అన్నీ కూడా సేమ్ ఉంటుంది, కానీ శారీలో ప్రింట్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇందులో ఇంకా మీకు వెరైటీస్ కావాలి అంటే కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి బెనారస్ వెరైటీ అండి. Banarasi variety with crepe georgette combination లో వచ్చేస్తుంది. ప్లస్ ఇదంతా వీవింగ్ లక్ష బుట్ట అండి. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం చక్కగా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా చక్కగా red with blue colour combination, two sides కూడా మీకు కాంట్రాస్ట్ ఈక్వల్ బోర్డర్స్ ఉంటుంది. ఇదంతా వీవింగ్ బుట్ట అండి. కాంబినేషన్ అయితే మొత్తం ఇదంతా లక్ష వీవింగ్ బుట్ట వచ్చేస్తుంది మొత్తము. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడొచ్చు, బ్లౌజ్ కూడా మీకైతే జరీ బుట్ట వచ్చేస్తుంది కాన్సెప్ట్ అయితే మీకు మొత్తం ఇట్లా. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే డిఫరెంట్ అండి కలర్ షేడ్స్ అయితే మొత్తం. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో కలర్ షేడ్స్ అయితే. మీకు ఈ విధంగా ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం కదా, ఆ నెంబర్కి మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ అయితే పింగ్ చేయొచ్చు. అండ్ ప్రతి దాంట్లో ఇంకా వెరైటీస్, కలర్ చార్ట్, డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. కొన్ని మాత్రం శాంపిల్స్ కానీ చూపిస్తున్నామండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ అండి. కంప్లీట్గా మొత్తం లుక్ చూసుకుంటే పెద్దవాళ్ళకి కానీ మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా చాలా క్లాసీ ఉంటుంది అండ్ ఈజీగా క్యారీ ఆన్ కూడా చేయొచ్చు. ఇదైతే పళ్ళు పాటు వస్తుంది. ప్లస్ శారీ అంతా ఇక్కడ ఇది ఉంది చూసారా, కంప్లీట్లీ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇదంతా వీవింగ్ వస్తుంది. ప్లస్ బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా బ్లౌజ్ కూడా 1 మీటర్ అబౌవ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ షేడ్స్ చూసుకుంటే మీకు డిఫరెంట్ కలర్ షేడ్స్ వస్తాయండి. ఈ విధంగా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ సమ్మర్ సీజన్లో ఇది కూడా బెస్ట్ డిజైన్ అనే చెప్పాలి. కలర్ సెట్ కూడా అయితే చాలా మంచిగా ఇచ్చారు కలర్ సెట్. ఇందులో మీకు ఏంటంటే ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. అందులో మీకు చూసారా బోర్డర్ అనేది మనకి శారీలో వీవింగ్ అనేది ఇందులో ఒకటి డిజైన్ వచ్చింది కదా, నెక్స్ట్ ఇందులో చూస్తే బార్డర్ చేంజ్ అవుతుంది, ప్లస్ వీవింగ్ బుట్టా కూడా చేంజ్ అవుతుంది. కలర్ షేడ్స్ చూసుకుంటే ఈ విధంగా 5 to 6 colour shades వస్తాయండి ప్రతి డిజైన్లో కూడా. అంటే చెప్తున్నాం కదా వెరైటీస్ కూడా చాలా ఉంటాయి అని అనుకుంటాము. సో చాలామంది కలర్స్ చూపియండి అని అడుగుతుంటారు. అటువంటి వాళ్ళకి ఇదిగో కలర్ షేడ్స్ కూడా చూడొచ్చు. ఇందులో వచ్చేసరికి 6 కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. అందులో కూడా మీకు 6 కలర్ షేడ్స్ అనేవి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఈ శారీ రేంజ్ వచ్చేసరికి మీకు బిలో 900లో వచ్చేస్తుందండి. కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్ మీకైతే చెప్తున్నాను. ఇంకా ఒక్కసారి మీ స్టోర్కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచిగా వర్క్ శారీ అయితే చూపిస్తున్నాను. సూపర్ కాంబినేషన్ అండి. అసలు కలర్ చూస్తేనే తెలుస్తుంది కదా మీకు ఎంత బ్రైట్గా ఉందో, మంచి కలర్ చూడండి. ఇదంతా స్టోన్ వర్క్ అండి. మనకి షోరూమ్స్లో దొరికితే చూసావా taste of work sarees, premium collections. So ఇదే రేంజ్ అండి. ఇక్కడైతే మీకు 2200 బిలోలో వచ్చేస్తుంది. అక్కడ ఇదే శారీని మనం 4500 అట్లా 5000 అట్లా పెట్టి కొంటుంటాము. కానీ అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే మనకి హోల్సేల్. అండ్ ఇంకా ఎవరికైనా రీటైల్ కావాలి అనుకుంటే మీకు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ రీటైల్ కూడా అవైలబుల్ ఉంటుంది. స్టోర్కి వచ్చి మీకు నచ్చిన శారీ, నచ్చిన కలర్ అనేది కూడా పిక్ చేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ వెరైటీ అండి, ఒక్కసారి చూడొచ్చు దగ్గర నుంచి. ఇది రియల్ స్టోన్ వర్క్ అనమాట. శారీ మొత్తం రిచ్ పళ్ళు ఇట్లా కాంబినేషన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మీకు ఇట్లా హ్యాండ్స్ కానీ బ్యాక్ సైడ్ నెక్ కూడా వర్క్ అయితే వస్తుంది. ఇందులో ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ మీకు బిలో 2200 రూపీస్ లోపల అయితే వచ్చేస్తుందండి. చాలా బెస్ట్ ఉన్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వర్క్లోనే ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ కూడా అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంది ఇది కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. వర్క్ శారీస్లో కూడా మీకు హెవీ జిమ్మిచ్చు అండి, ప్రీమియం హెవీ జిమ్మిచ్చు అనమాట. విత్ మొత్తం కూడా కట్ వర్క్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది కంప్లీట్లీ. శారీ అంతా ఒక్కసారి ఆల్ ఓవర్ చూసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది. మొత్తం ఇదంతా మీకు రియల్ స్టోన్ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం కట్ వర్క్ లా వచ్చి రియల్ స్టోన్ వర్క్ ఉంటుంది. ప్లస్ శారీలో అంతా ఇదైతే ఏదైతే ఉంది ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ప్లస్ మళ్ళీ మనకి స్టోన్ వర్క్ కూడా వచ్చేస్తుంది, శారీ మొత్తం వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు బ్యాక్ సైడ్ ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. ఇదిగో బ్యాక్ సైడ్ నెక్ అండ్ హ్యాండ్స్కి కూడా ఇట్లా బోర్డర్ లాగా అయితే ఇచ్చేసారు. బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా షోరూమ్స్లో చూస్తే 8000 10,000 చెప్తారు, కానీ ఇక్కడైతే మీకు బిలో 2500 రూపీస్ లోపల వచ్చేస్తుందండి. అంటే ఎంత డిఫరెన్స్ చూడండి. నిజంగా చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. ప్రైస్ రేంజ్ కూడా చూసుకుంటే మీకు కూడా అర్థమవుతుంది ఎంత బెస్ట్ ఉందో అనేది. అంటే కొత్తగా ఇక్కడ నుంచి వీడియో షేర్ చేసినాం కాబట్టి మీకు కూడా సుమారుగా రేంజ్ అనేది మెన్షన్ చేస్తున్నాను, ఎంత రేంజ్ లోపల ఉంటుంది అని చెప్పేసి. సో నెక్స్ట్ చూసుకుంటే సో కలెక్షన్స్ ఇంకా అంత రేంజ్ వద్దు అనుకునే వాళ్ళకి ఇక్కడ చూడొచ్చు. చాలా అంటే చాలా light weight with digital print Kalamkari డిజైన్స్లో ఇదంతా వీవింగ్ ఐటమ్స్ అండి కంప్లీట్గా మొత్తం చూసుకుంటే.
చూడండి అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇది మనకి పళ్ళు పాటు, పళ్ళుకి టజల్స్ వస్తుంది. ప్లస్ మనకి డిజిటల్ ప్రింట్ విత్ కలంకారీ స్టైల్లో డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా 1 ఇంచ్ జరీ బోర్డర్ అండ్ ఇవన్నీ వీవింగ్ జరీ లైన్స్ అయితే ఉంటాయి కంప్లీట్కి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే సేమ్ ఇదే కలర్ కాంబినేషన్, కాకపోతే వీవింగ్ కానీ ప్రింట్ కానీ కొంచెం చేంజ్ ఉంటుంది అంతేనండి. ఇందులో కూడా మీకు కలర్స్ చూపిస్తున్నాను, మంచి కలర్స్ అండ్ డిజైన్స్ చూసారా, మీకు బోర్డర్లో శారీ ఉన్న బోర్డర్లో డిజైన్స్ కూడా అయితే చేంజ్ అయిపోతున్నాయి. చాలా మంచి కలెక్షన్స్ అండి. అండ్ ఇది కూడా రేంజ్ వచ్చేసరికి మీకు బిలో 1000లో హ్యాపీగా బెస్ట్ వెరైటీ వచ్చేస్తుంది. చాలా క్లాసికల్ ఐటమ్ అండి. అసలు కలర్ కానీ డిజైన్స్ కానీ చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ బిలో 1000లో వచ్చేస్తుంది. ఇంకా కలెక్షన్స్ అయితే వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం శాంపిల్స్గా వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే టిష్యూ బేస్ మీదనే చాలా చాలా డిఫరెంట్ వర్క్ అండి. వర్క్ అయితే అసలు చూస్తే శారీ ఓపెన్ చేస్తేనే చూడండి మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్ వీవింగ్ అయితే కనిపిస్తుంది. టూ సైడ్స్ కూడా జరీ ఈక్వల్ బోర్డర్స్ ఉంటాయి. మనకి పళ్ళులో వచ్చేసరికి సిల్వర్ జరీతో స్ట్రైప్ లైన్స్ వచ్చిందనమాట. అండ్ పళ్ళుకి ఈ విధంగా టజిల్స్ కూడా అయితే ఇచ్చేసారు. శారీ అంతా చూసుకుంటే ఇదంతా మనకి కంప్యూటర్ వర్క్ ఉంటుంది చూసారా, హ్యాండ్ వర్క్ మీద మిషన్తో ఎట్లా చేస్తే వస్తుందో ఇదంతా అట్లాంటి వర్క్ అండి. శారీ మొత్తము చాలా మంచిగా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే సేమ్ పళ్ళు కాంబినేషన్ లాగా బ్లౌజ్ కూడా అయితే ఉంటుంది. ఇందులో చిన్న సెట్ అండి, ఓన్లీ 4 కలర్ కాంబినేషన్స్. ఇంకా ప్రైజెస్ విషయానికి అంటారా, మీరు ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, బయట షాపుల కన్నా మీకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. 100% మీకు బెస్ట్ ప్రైస్లో ఉంటుంది హోల్సేల్. అండ్ రీటైల్ కావాలి అనుకుంటే మీ స్టోర్కి విజిట్ చేసి మీరు నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ అనేది కూడా సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను. ఇది జస్ట్ ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ డిజైన్ అండి. శారీ మొత్తం కంప్లీట్గా ప్యూర్ బెనారస్ ఐటమ్స్. శారీ అంతా జరీ వీవింగ్ చెక్స్ అయితే వచ్చేస్తున్నాయి. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి శారీ అయితే, నిజంగా సూపర్ వెరైటీ. చూడండి ఎంత బాగుందో. షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది, మొత్తం గోల్డెన్ జరీ లైన్స్ అండ్ పళ్ళుకి టజల్స్. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ శారీ అంతా చిన్న చిన్న జరీ చెక్స్ అండి. టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్తో పాటు చిన్న టెంపుల్, ఇక్కడ టెంపుల్ వీవింగ్ అనేది హైలైట్ చేస్తారు. ఇందులో కలర్స్ చూసుకుంటే మీకు ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. And light with dark colour కాంబినేషన్తో సెట్ వస్తుంది. నేను జస్ట్ శాంపిల్స్గా కొన్ని మాత్రమే వెరైటీస్ చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, పిస్తా గ్రీన్ షేడ్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇదేమో పింక్ షేడ్ వస్తుంది, కొంచెం లైట్ పింక్. అట్లా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా ఈ విధంగా 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూసుకుంటే ఇది కూడా కొంచెం బెనారస్ ఐటెంలోనే కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో, కంప్లీట్గా మనకి జరీ వీవింగ్తో చాలా రిచ్ బాగుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఆల్ ఓవర్ బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఇది మొత్తం 1 మీటర్ ఎబో వస్తుంది. శారీ మొత్తం చూస్తే మనకి అక్కడక్కడ వీవింగ్ బుటాతో పాటు కింద వచ్చేసరికి బిగ్ సైజ్ బోర్డర్ ఉంది. టోటల్ శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా క్లాసీ అండ్ సింపుల్ టేస్ట్ ఉంది. ఇందులో కలర్ షేడ్స్ కూడా చూడండి, మీకు చిన్న మినీ సెట్ వస్తుంది. అండ్ మీకు ఆన్లైన్ డెలివరీ కావాలంటే మాత్రం సెట్ సెట్ తీసుకోవాలి. మీకు షాప్కి విజిట్ చేస్తే మీకు ఎన్ని కావాలంటే అన్ని, ఫర్ సపోజ్ సింగిల్ నచ్చినా కూడా అయితే మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. నేను అన్ని ప్రైజెస్ రివీల్ చేయట్లేదు వీడియోలో, కొన్ని మాత్రం శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ప్యూర్ బెనారస్ ఐటమ్స్కి వెళ్ళిపోదామండి. రా మ్యాంగో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో ఆ కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ మీకు బిలో 3000 రేంజ్లో వచ్చేస్తాయి అనమాట. 2500 3000 రేంజ్లో వచ్చేస్తుంది. ఇది కంప్లీట్గా మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ అండి. రిచ్ పళ్ళు ఉంటుంది అండ్ టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఉంటాయి, జరీ బోర్డర్స్. ప్లస్ ఇందులో ఏంటంటే ఇదంతా పీకాక్ అండి. సో ప్యారెట్, పీకాక్ ఇట్లా డిజైన్స్ అనేవి మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ కింద మనకి జరీ బోర్డర్ మీద ఇట్లా మనకి ప్యారెట్ తో కూడా బోర్డర్ లాగా అయితే హైలైట్ చేస్తారు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి దీనికైతే కంప్లీట్ గా మొత్తం బుటీస్ వచ్చి ఇట్లా హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో కలర్ సెట్ వచ్చేసరికి, ఎందుకంటే మీకు చిన్నగానే ఉంటది, ప్రీమియం కలెక్షన్ కాబట్టి జస్ట్ చిన్న సెట్ ఇచ్చేస్తారు. ఇందులో ఇంకా వెరైటీస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సింగిల్ స్పెషల్ కలెక్షన్స్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. మంచిగా కౌ ప్రింట్ డిజైన్. ఒక్కసారి దీని లుక్ అయితే చూడొచ్చు, ఎంత బాగా ట్రెండ్ అవుతుందంటే అంత బాగా ట్రెండ్ అవుతుంది. మీకు ఎన్ని శారీస్ క్వాంటిటీ ఆర్డర్ కావాలంటే కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బాగా ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్, మంచిగా ఫ్యాన్సీ టజిల్స్ కానీ ఇదంతా కూడా మీకు ఏంటంటే కొంచెం డిజిటల్ ప్రింట్ మీద కౌ ప్రింట్ అంటారు కదా, పిచ్వాయ్ ప్రింట్. సో ఆ కాంబినేషన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇట్లా పిచ్వాయ్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. ప్లస్ మనకి ఆ ప్రింట్ మీద మళ్ళీ ఇదంతా వర్క్ అండి, యాప్లిక్ వర్క్ అంటారు. సో అట్లాంటి కాంబినేషన్లో వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసరికి డిఫరెంట్ ఉంటుందండి. హ్యాండ్స్కి బోర్డర్ ఇట్లా డిఫరెంట్ వస్తుంది. Single uniform collections. And next చూసుకుంటే ఇంకొక బెస్ట్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో టూ సైడ్స్ కూడా గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఇది కూడా ప్రీమియం రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి. పట్టులో కూడా డిఫరెంట్ కావాలి, కొంచెం లైట్ వెయిట్ ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ అండ్ టూ సైడ్స్ కూడా మీకు డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్గా గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఇదంతా మీకు పీకాక్ అండి, పీకాక్తో బుటాస్ అన్నమాట. డిఫరెంట్ స్టైల్ వస్తుంది మొత్తము. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్టే ఉంటుందండి. యాజ్ యూజువల్గా కొంచెం లోపల అయితే ఇన్సైడ్ చేశారు. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఇందులో కలర్ సెట్ కావాలి అనుకుంటే కలర్ సెట్ కూడా అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా మినీ సెట్ వస్తుంది, ఎందుకంటే కంప్లీట్గా ప్యూర్ ఐటమ్ ఉంటుంది కాబట్టి.
సో ఈ విధంగా కలర్ సెట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సింగిల్ యూనిఫామ్. ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఆరెంజ్ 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 ఎక్కడ చూసినా కూడా అదే కలెక్షన్స్ అండి. అందులో కూడా మీకు డిఫరెంట్ డిజైన్ చూపిస్తున్నాను. అంటే ఏంటంటే కలర్ ఒకటే, కాకపోతే డిజైన్స్ అంటే మల్టిపుల్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా రా మ్యాంగోలోనే వస్తుంది. ఇది మొత్తం స్పెషల్ చూసుకుంటే రిచ్ పళ్ళు అండ్ మనకి కింద బార్డర్ చూసారా, ఈ జరీలో మనకి ఇట్లా సిల్వర్ వీవింగ్తో ఇట్లా బర్డ్ డిజైన్ వస్తుందండి. చాలా హైలైట్ ఉంది. ఇదంతా మనకి శారీ మొత్తం కూడా బుటాస్ అయితే హైలైట్ చేస్తారు. ఇందులో డిజైన్స్ చూడండి, ఇదిగోండి ఇది ఒక డిజైన్ వచ్చింది, ప్యారెట్ డిజైన్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది ఫ్లవర్ డిజైన్, మొత్తం చిన్న చిన్న బుటాస్ డిజైన్. నెక్స్ట్ చూసుకుంటే ఇది మనకి ఎలిఫెంట్ అంటే జంగిల్ థీమ్ లాగా మొత్తం ఎలిఫెంట్ కానీ ప్యారెట్ కానీ పీకాక్ కానీ ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మనకి ఓపెన్ బోర్డర్ టైప్ ఇచ్చి మీనా కాంబినేషన్లో ఇచ్చారు. ఇట్లా స్పెషల్ ఆరెంజ్ కలర్లో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయండి, మల్టిపుల్ డిజైన్స్. ప్యూర్ రామాంగో కాన్సెప్ట్లో ఉంటుంది, బిలో 3000 లోపల వచ్చేస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే బెనారస్ ఐటమ్స్లోనే పట్టు కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ డిజైన్ అండి. మొత్తం చక్కగా కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, అసలు కలర్ కూడా చూసారు ఎంత హైలైట్ అవుతుందో టజల్స్ కానీ. అండ్ ఇందులో మొత్తం చూసుకుంటే ఆల్ ఓవర్ అంతా వీవింగ్ అయితే వస్తుంది. మొత్తం ఇట్లా మీకు ప్యారెట్స్ డిజైన్ కానీ కింద బోర్డర్ లో కూడా కడ్డీ బోర్డర్ అండ్ డిజైనర్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్ గా ప్లెయిన్ వచ్చి అయితే హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇందులో కలర్ సెట్ అనేది బ్యూటిఫుల్ కలర్ సెట్ అనేది అవైలబుల్ గా ఉందండి. మీకు ఇది బిలో 1600 రేంజ్ లో వచ్చేస్తుంది. కంప్లీట్ గా ప్యూర్ బెనారసి పట్టు వెరైటీస్, చాలా మంచి కలర్ షేడ్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే ప్యూర్ ఐటమ్ చూపిస్తున్నాను. అంటే ప్యూర్ లో కూడా పట్టు శారీస్ వెరైటీస్ ఉంటాయని చెప్పాను కదా. ఇదైతే ప్యూర్ మైసూర్ క్రేప్ అండి. సో ఈ శారీస్ తెలిసిన వాళ్ళకైతే పెద్దగా చెప్పవసరం లేదు, అంటే కొనే వాళ్ళకి చెప్పవసరం లేదు. తెలియని వాళ్ళకైతే ఇంకా దీని గురించి ఇంత రేంజా అంటారు. ఎందుకంటే ప్యూర్ ప్యూర్ అండి, ఏదైనా క్వాలిటీని పట్టుకొని ఫీల్ చేయొచ్చు. ఇదైతే పళ్ళు పాటు వస్తుంది. చక్కగా చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, పేపర్ లాంటి వెయిట్ ఉంటుందండి చెప్పాలంటే, అంత లైట్ వెయిట్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ టోటల్ మీకైతే ఈ విధంగా లుక్ అయితే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ ఐటము. ఇందులో కలర్స్ చూసుకున్నా మీకు లైట్ అని డార్క్ అని ఆల్మోస్ట్ ప్యూర్ మైసూర్ క్రేప్ అంటే ప్లెయినే వస్తుందండి. బోర్డర్స్లో డిజైన్స్ కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట, ఈ విధంగా ఉంటాయి. అండ్ రేంజ్ అయితే మీకు ప్యూర్ కాబట్టి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం 100% బయట షాప్స్ కంటే కూడా బెస్ట్ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే చాలా ట్రస్టెడ్ షాపు అండ్ అలాగే కంప్లీట్ హోల్సేల్ కాబట్టి సింగిల్ కావాలి అనుకున్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ప్యూర్ కాన్సెప్ట్లో చూపిస్తున్నాను కాబట్టి సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి ప్యూర్ వెరైటీగా చూపిస్తున్నాను, పట్టు అన్నమాట. ఇవన్నీ బిలో 7000 రేంజ్లో ఉంటాయండి. ఇంకా పట్టులో వెరైటీస్ అయితే వెంకటగిరి, గద్వాల్, ఉప్పాడ, పోచంపల్లి ఇట్లా చాలా రకాలు ఉన్నాయి.
అండ్ ఇది మనకి చూసారా, మంచి blue with dark green and అలాగే రిచ్ పళ్ళు. పళ్ళు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత బాగుంది అని చెప్పేసి. అండ్ చక్కగా medium range of border, blouse వచ్చేసరికి హ్యాపీగా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేసారు. ఎందుకంటే చాలామంది వర్క్ చేయించుకుంటారు కదా, మళ్ళీ సపరేట్గా బ్లౌజ్ కాన్సెప్ట్ మళ్ళీ సపరేట్గా కొనాలి అనుకుంటారు. సో ఏం అవసరం లేదు, బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ ఇచ్చేసారు. శారీ మొత్తం ఇట్లా చిన్న చిన్న బుటాస్ వస్తాయి. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్నా, కలర్స్ కావాలి అనుకున్నా చూడండి, సేమ్ ఇదే డిజైన్లో మీకు కలర్స్ చూపిస్తున్నాను. అంటే బోర్డర్స్లో మీకు వేరియేషన్స్ కొంచెం అక్కడక్కడ మీకు వేరియేషన్స్ మారుతూ ఉంటాయి. ఎందుకంటే ప్యూర్ కాబట్టి సేమ్ అదే డిజైన్స్లో కలర్స్ కావాలి అంటే మీకు ఎక్కడ కూడా దొరకవండి. సో ఇట్లా మీకు డిజైన్స్ వెరైటీస్ అనేవి ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది మనకి బుటీస్ అనేవి కొంచెం ఇట్లా రౌండ్గా, అంటే రుద్రాక్ష బుటాస్ ఆ కాన్సెప్ట్స్ అంటారు కదా, చిన్న బోర్డర్స్లో అండి. ఇది కూడా చూడండి, ఇది ఇంకొక డిజైన్. ప్యూర్ ఐటమ్స్లోనే మీకు 6,000 to 8,000 rupees బిలోలో వచ్చేస్తుంది. ఇది కూడా ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చూసుకుంటే మీకు కంప్లీట్గా చేంజ్ అవుతాయండి మొత్తం. ఇది ఒక కాన్సెప్ట్. ఇది చూడండి, లైట్ పేస్టల్ షేడ్స్లో కావాలనుకున్న లైట్ పేస్టల్ షేడ్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇది మొత్తం డార్క్ బార్డర్ ఇచ్చి శారీ మొత్తం కూడా లైట్ పేస్టల్ షేడ్లో ఉంటుంది అనమాట. సో ఈ విధంగా వచ్చేస్తుంది మొత్తం. ఇట్లాంటి డిజైన్స్ అయితే ఇదిగో ఇది కూడా చూడండి, లైట్ బేబీ పింక్ షేడ్. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి ప్యూర్ పట్టు శారీస్లో. ఇంకా నేను శాంపిల్స్కే చూపిస్తున్నా అండి, మీరు ఒక్కసారి విజిట్ చేస్తే 100% బెస్ట్ దొరుకుతుంది. ఇంకా కలర్స్ డిజైన్స్ అంటారా, చాలా రకాలు వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చూడొచ్చండి, మంచి మంచి కలర్స్ కానీ డిజైన్స్ కానీ వెరైటీస్ కానీ చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే ఎవరికన్నా పెళ్లి షాపింగ్కి కావాలి అనుకున్నా పెట్టుబడుల దగ్గర నుంచి ప్యూర్ పట్టు శారీస్ వరకు కూడా అన్నీ ఒకటే దగ్గర దొరికేస్తాయండి అంజలి శారీ సెంటర్లో. నేను ఇంకా కలెక్షన్స్ అయితే జస్ట్ శాంపిల్స్గా చూపించాను. అంటే ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాము, ఇక్కడ నుంచి ఇంతవరకు అంటే వాళ్ళు ఎటువంటి ప్రమోషనల్ కూడా చేయలేదన్నమాట, యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ. మనమే ఫస్ట్ వీడియో షేర్ చేసినాము. చాలా ఓల్డెస్ట్ షాప్ అండి, ట్రస్టెడ్ షాపు. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి అండ్ అలాగే బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, పెళ్లి షాపింగ్ వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ అయితే దొరికేస్తుంది అంజలి శారీ సెంటర్ దగ్గర నుంచి. మీకు అడ్రస్ డీటెయిల్స్ అని కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేశాను. అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. చాలా చాలా మీకు తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీస్ అయితే ఇక్కడ దొరికిపోతాయి. సో ఎవరు మిస్ చేయకండి. కలెక్షన్స్ అయితే నేను కొన్ని వెరైటీలు మాత్రమే చూపించగలిగాను వీడియోలో, ఎందుకంటే మనకి అంత డ్యూరేషన్ టైం కూడా ఉండదు కాబట్టి. ఒక్కసారి మీరు విజిట్ చేయండి, 100% మీరు కూడా తెలుసుకోండి అంటే ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, రేంజెస్ ఎలా ఉన్నాయి. తర్వాత మీరే మళ్ళీ 10 మందికి రిఫర్ చేస్తారు. అలాంటి బెస్ట్ షాప్ అండి. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. లేదు విజిట్ చేయలేము అనుకుంటే ఆన్లైన్లో మీరు సెలెక్షన్ అనేది కూడా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే మాత్రం అందరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.